నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు జరగనున్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు కార్డన్ సెర్చ్లు నిర్వహిస్తున్నట్లు కావలి ఒకటవ పట్టణ సీఐ రాజేష్ తెలిపారు. ఈ మేరకు కావలి పట్టణంలోని ఇస్లాంపేట, మరికొన్ని ప్రాంతాలలో సీఐ రాజేష్ వారి సిబ్బందితో కలిసి తనిఖీలు చేసి సరైన పత్రాలు లేని వాహనాలను, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను, మారణాయుధాలను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు.
మా ఉన్నతాధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటు మా పై అధికారులు పంపించినటువంటి స్పెషల్ పార్టీ వారితో మొత్తం సుమారు యాభై మంది సిబ్బందితో తొమ్మిది వీధులు ఉన్నటువంటి ఇస్లాంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. నేరపూరిత వస్తువులు, అనుమానిత వస్తువులందరూ, అనుమానిత మనుషులందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేయడం జరిగింది. ఆ సందర్భంగా పదమూడు బైకులు, రెండు ఆటోలు రికార్డ్స్ సరిగా లేనందువల్ల లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటిని వెరిఫై చేసి అవి దొంగలించినవా లేకపోతే వారివా అని చెప్పేసి వెరిఫై చేసి పంపిస్తాం. దాంతోపాటు చూడడానికి మారణాయుధాలు ఉన్నటువంటి నాలుగు కత్తులు, ఒక గొడ్డలి సీజ్ చేయడం జరిగినది. అవి వారింట్లో ఎందుకున్నాయని చెప్పేసి విఆర్ఓ వాళ్ళ సమక్షంలో పూర్తిగా విచారిస్తున్నాము. తరువాత తదుపరి చర్య తీసుకుని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా తెలియజేసే తెలియజేసేది ఏమిటంటే, మనకి నెక్స్ట్ మంత్ ఫోర్త్న కౌంటింగ్ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. విజయోత్సవాలు జరుపుకోవటానికి లేదని, ఎలక్షన్ సందర్భంగా గెలుపు ఓట్లకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, మరి ఏ ఇతర కారణాల చేతైనా కూడా ఎవరైనా కూడా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. సంబంధిత నేరపూరిత సెక్షన్లు వేసి ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకుని వారిని రిమాండ్ పంపిస్తాం తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వివిధ పార్టీ వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగినది. చాలామంది మీద కూడా ముందు జాగ్రత్త చర్యగా శాంతి భద్రతలను అదుపులో చేయడానికి వన్ not seven CrPC కింద ఎంఆర్ఓ దగ్గర కూడా దాదాపు ఒక సెవెంటీ మెంబర్స్ని బైండ్ ఓవర్ చేయడం జరిగినది. అందరూ కూడా శాంతి భద్రత సహకరించాలని, ఎలక్షన్కి ఎటువంటి అల్లర్లు చేయకూడదని చెప్పేసి మా ఓటోపట్నం పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాం. Thank you.
మన వింజమూరులో బంగ్లా సెంటర్ వద్ద బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ప్రక్కన ఇంజిన్ కార్బన్ క్లీనింగ్ సెంటర్. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మీ వెహికల్ బోరుకు రాకుండా ఉండాలనుకుంటున్నారా? Black smoke, low mileage, engine heating problem, low pickup, noise వైబ్రేషన్లతో మీ వాహనం ఉందా? ఈ ఐదు ప్రాబ్లమ్స్ కి ఒక్కటే సొల్యూషన్ వింజమూరులోని K R N engine carbon cleaning centre లో దొరుకుతుంది. అత్యాధునిక టెక్నాలజీతో తక్కువ బడ్జెట్ తోనే కార్, బైక్, స్కూటీ, ట్రాక్టర్ మొదలగు వాహనములకు ఇంజన్ లోని కార్బన్ ను ముప్పై నిమిషములలో క్లీన్ చేస్తారు. మనుషులకు గుండె ఎంత అవసరమో వాహనాలకు ఇంజన్ కూడా అంతే అవసరం. కార్, ట్రాక్టర్ ఇరవై వేల కిలోమీటర్లకు, బైక్, స్కూటీ పదివేల కిలోమీటర్లకు ఇంజన్ లోని కార్బన్ ను తప్పకుండా క్లీన్ చేపించాలి. సంప్రదించండి, మీ ఇంజన్ ను కాపాడుకోండి. K R N engine carbon cleaning centre, B S N L office ప్రక్కన, బంగ్లా సెంటర్, వింజమూరు. మా cell number nine double four zero seven nine five three double five.